నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ హస్త సాముద్రికవేత్త గోపాలకృష్ణ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, మనకి పెద్దలు చెప్తూ ఉంటారు కదా, శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు. అయితే మరి మీరేమో మనం ఏదైతే చేస్తామో పాపకర్మలు అనేవి అవి కర్మ కింద లేకుంటే పుణ్యం కింద అనేది వస్తుంది అని అంటున్నారు మీరు. అయితే ఇక్కడ నాదో ప్రశ్న ఉందండి. మరి శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కుట్టదు అన్నప్పుడు మనం ఏదైనా పాపం చేస్తే మరి అది శివుడు ఆజ్ఞాపించాడు కాబట్టి మనం చేసాము అని అనుకోవచ్చు కదా. మరి అలాంటప్పుడు పాపం పుణ్యం ఈ రెండు ఎలా వచ్చినాయి అంటారు అసలు?
ఇక్కడ శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటే చీమ కుట్టిన దానికి శివుడాజ్ఞ ఉందని మనం జస్టిఫై చేస్తున్నాం. ఆయన జస్టిఫై చేయట్లేదు, పరమాత్మ చేయట్లేదు. ఎందుచేతనంటే పరమాత్మ ఏదైనా ఇవ్వగలడు. ఆ సామర్థ్యము అడిగేవాడికి ఉంటే. అంటే ఇక్కడ చీమ కుట్టింది, కుట్టే స్వభావం దానికి ఉంది, నేను కుడతాను అని అడిగింది, కుట్టు అంటాడంతే. ఇక్కడ ఆయన తనంతట తానుగా ఓ చీమ నువ్వు పలానా గదిలోకి వెళ్ళి అక్కడ పద్మావతిని కుట్టు అని చెప్పడు, చెప్పడు. చీమ వచ్చి కుట్టింది. ఇక్కడ నేను కుట్టిన దానికి జస్టిఫికేషన్ ఎలా చేసుకుంటున్నావు అనమాట. ఓహో శివుడు ఇలా కుట్టమన్నాడు కావచ్చు అందుకని కుట్టింది అని చెప్తాం. అది మనం తర్వాత దాన్ని అన్వయం చేసుకుంటున్నాం కాదు. మనం కోరితే దానికి మనకి ఆ కోరికను తీర్చుకునే సామర్థ్యం మనలో ఉంటే దాన్ని ఆయన ఓకే చెప్తాడు శివుడు. ఎలాగంటే ఇంటర్నెట్ ఉంది, ఇంటర్నెట్లో మీరు కనెక్ట్ అయ్యారు, భగవంతుడు సిమ్ కార్డు వేసుకున్నారు. ఈ సిమ్ కార్డు ఇంటర్నెట్లో ఒక కాంటాక్ట్కి మనం ప్రయత్నం చేసాం. మా సిమ్ కార్డు పద్మావతి నెంబర్ కొట్టి ప్లీజ్ కనెక్ట్ పద్మావతి అని కొట్టితే అంతే కదా. ఇంటర్నెట్ వెంటనే ఏం చేస్తుంది, పద్మావతికి కనెక్ట్ చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఇంటర్నెట్ పని కట్టుకుని నా దగ్గరికి వచ్చి, అంటే నా సిమ్ కార్డు దగ్గరికి వచ్చి నువ్వు పద్మావతి కనెక్ట్ అవ్వు అని చెప్తుందా? ఎవరికైనా కనెక్ట్ చేసే సామర్థ్యం ఇంటర్నెట్కు ఉంది. అంటే పరమాత్మ ఎవరి కోరికనైనా తీర్చడానికి ఆయనకు సామర్థ్యం ఉంది. నేను ఇక్కడ పద్మావతి నెంబర్ నా దగ్గర ఉంది కనుక కాంటాక్ట్లో నేను కోరాను గనక ఇంటర్నెట్ కనెక్ట్ చేసింది.
అంటే పని కట్టుకుని ఏదో నెంబర్ పట్టుకొచ్చి నువ్వు ఆ నెంబర్కి ఫోన్ చేయని ఇంటర్నెట్ నన్ను ఆదేశించదు. నేనేమంటానంటే ఇక్కడ ఇంటర్నెట్ పద్మావతి తోటి కనెక్ట్ చేయడానికి నాకు అనుకూలించింది అంటాను, అంతే కదా. ఆదేశించింది కాదు, అనుకూలించింది. అంటే కనెక్షన్ ఇవ్వడానికి అది సహకరించింది. పరమాత్మ కూడా అంతే. ఇక్కడ చీమ కుడతానంది, కుట్టడానికి పరమాత్మ సహకరిస్తాడు. ఏం చేద్దంటే నీ కుట్టే స్వభావం నీకుంది కదా, అది దుష్కర్మ అయినా సరే నువ్వు దాన్ని చేసేటువంటి లక్షణం నీకుంది కనుక కుట్టు. దాన్ని మనం ఏమంటున్నామంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంచేత నన్ను కుట్టింది కనుక. అంటే మనల్ని మనం సరిపెట్టుకోవటానికి ఈ కర్మ సిద్ధాంతంలో మనకేదైనా అపవాదం జరిగినప్పుడు ఓహో దీన్ని మనం అనుభవించాలి, ఆ పరమాత్మ నన్ను దీన్ని అనుభవించమని నాకు పంపించాడు అని అనుకుంటాం. దాని లోతుల్లోకి వెళితే ఆ అనుభవించడానికి మన కర్మ, పూర్వజన్మ కర్మే అది మనల్ని అది అనుభవించడానికి ప్రేరేపిస్తుంది. అర్థమైందా? ఒక వ్యక్తి పుట్టుకతోటే అంగవైకల్యంతో పుట్టాడు, పోలియో వచ్చింది. ఇది శివుడు చేశాడా పని?
అలాగని ఆ మనిషి కూడా కోరుకోరు కదండి, నేను ఒక అంగవైకల్యంతో పుట్టాలి.
ఆహా, మన కోరిక ఎక్కడుంది ఇంకాను? మనం పుట్టుకతోటే అంగవైకల్యం పుట్టేస్తే అది పూర్వజన్మ నుంచి వచ్చినటువంటి ప్రారబ్ధము.
ఓకే.
నీకు అర్థమైందా? పూర్వజన్మ నుంచి వచ్చినటువంటి ప్రారబ్ధము. ఇది శివుడు పని కట్టుకుని ఈ వ్యక్తికి ఇవ్వలేదు, ఆ ప్రారబ్ధంలోంచి వచ్చింది అది. అయితే ఇప్పుడు కోరుకున్నాడు ఎలాగనంటే ఈ అంగవైకల్యాన్ని పోగొట్టు అని కోరుకున్నాడు శివుణ్ణి. పూజలు చేశాడు, ప్రార్థన చేశాడు, పోతుందా? పోదు. కానీ దాన్ని కూడా అధిగమించడానికి ఎలాగో ఆ పరమాత్మ మనకి సందేశాన్ని ఇస్తాడు. ఆయనతోటి కనెక్ట్ అయి ఉంటే ఎలాగ అధిగమించటం? అధిగమించడానికి ఎలాగంటే ఈ అంగవైకల్యాన్ని కూడా జయించాలి అంటే నేను ఇలా పుట్టాను, నేను నా జీవితం ఇంత, నా ప్రారంధం ఇంత అని చింతించకుండా ఆ అంగవైకల్యాన్ని కూడా తనకు ఆయుధంగా మలుచుకోవచ్చు. అంటే తను ఇతర విషయాల్లో సాధన చేసి చదువుకుని జ్ఞానాన్ని పెంచుకుని తనకు అందుబాటులో ఉన్నటువంటి ఒక వృత్తిని చేపట్టడానికి ఇది మన రిజర్వేషన్లో ఈ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటాలో కూడా దాన్ని సాధించుకుని ఆ మార్గంలోకి వెళ్ళమని ఆయన సూచన చేస్తాడు. లేదా దాన్ని అనుభవిస్తూ భరిస్తూ ఇంకా మెరుగైన జీవితాన్ని ఎలాగో అనుభవించాలి, రాబోయే జన్మలో ఈ దుష్కర్మ ఫలితంగా నేను ఇది అనుభవిస్తున్నాను కదా, ఇంకా రాబోయే జన్మలో నేను ఇటువంటి దుష్కార్యక్రమాలు ఏమీ చేయకుండా సత్కర్మను ఆచరించి నేను తదుపరి జన్మలో ఏ వైకల్యము లేకుండా పుట్టడానికి మంచి కార్యక్రమాలను చేపట్టాలనేటువంటి ఒక సంకల్పాన్ని కల్పిస్తాడు. అంటే ఆయనతోటి కనెక్ట్ అయి ఉండాలి మనం. ఆయనతోటి కనెక్ట్ అంటే మన మనసులో భావించుకోవటం, పూజలు చేయటం, వ్రతాలు చేయటం కాదు. మన మనసులో ఎప్పుడు కూడా భగవంతుడిని కనెక్ట్ అయి ఉండాలి. మీకు ముందు చెప్పాను, పద్మావతికి నేను కాల్ చేశాను, అది కనెక్ట్ అవ్వట్లేదు. కనెక్ట్ అవ్వకపోయినా సరే నేను ఇంటర్ తోటి నెట్ తోటి కనెక్ట్ అయితే అది ఏం చెప్పుద్ది, అనదర్ కాల్లో ఉన్నారు, లేకపోతే స్విచ్ ఆఫ్లో ఉంది, లేకపోతే వేరే చోట ఉంది, కొంతసేపు ఆగిన తర్వాత ప్రయత్నించండి అని చెప్పుద్ది. అవునా? అంటే అందుకనే కనెక్ట్ అయి ఉండాలి. నేను వెంటనే నా కోరిక తీర్చలేదు, కనెక్షన్ అవ్వలేదని చెప్పేసి నేను ఇంటర్నెట్ని, ఇది దేవుడు నాకేం చేయట్లేదని ఇంటర్నెట్ని కూడా మనం వదిలేసామనుకో, అసలు కనెక్షన్ అయిపోద్ది. అర్థమైందా? అలా చీమ కుట్టేసింది అంటే దాన్ని మనం భరించి దీన్ని ఎలాగ మనం నివారించుకోవాలి అన్నదానికి పరమాత్మతోటి మనం కనెక్ట్ అయి ఉండాలి. అంటే మనకి ఏదైనా అపవాదం జరిగితే ఇది ఆయనే చేసాడని భావించకుండా మన కర్మానుసారం జరిగింది ఇది. ఈ చీమ కుట్టినా, పోలియో కాలు వచ్చినా, మన కనెక్షన్ దొరక్కపోయినా దీనికి కారణం మన పూర్వజన్మలో చేసినటువంటి ఒక కర్మ ఫలితము. దీన్ని అధిగమించడానికి మనం పరమాత్మతోటి కనెక్ట్ అయి ఉండాలి. అప్పుడు ఇది దీన్ని అధిగమించడానికి మార్గము, తదుపరి జన్మలో ఇటువంటివి మనం పొందకుండా ఉండే మార్గాన్ని ఆ పరమాత్మ మనకి సందేశాత్మకంగా మన మనసులో ప్రతిష్ఠిస్తాడు. దాని ప్రకారం మనం తదుపరి జన్మలో ఉత్తమ జన్మకి వెళ్ళటానికి, భగవంతునిలో చేరుకోవడానికి ఈ కర్మ రాహిత్యం, జన్మరాహిత్యం, కర్మ యొక్క చివరి దశ ఏమిటంటే జన్మరాహిత్యం. అంటే కర్మ కారణం జన్మ. ఈ జన్మను మనం పొందకుండా, ఇంకా మళ్ళీ ఇటువంటి జన్మ పొందకుండా ఉత్తమ జన్మకి వెళ్ళటానికి, జన్మరాహిత్య స్థితిని చేరడానికి ఈ karma సిద్ధాంతాన్ని మనం తెలుసుకుంటే ఉపయోగపడుతుంది.
చక్కగా వివరించారండి. ఈ కర్మ సిద్ధాంతం ప్రకారం ఏదైతే మనకి పెద్దలు చెప్తారో ఆ మాటలో ఉన్న ప్రారబ్ధాన్ని కూడా చాలా చక్కగా వివరించారు. అసలు ఎందుకని ఇలాగంటారు అనేది. ధన్యవాదాలు గురువు గారు.